ప్రార్థన యందు చాలా ఆసక్తి ఉండాలండి, కోరిక పుట్టాలండి, ప్రార్థించాలన్న కోరిక, ఆ హుషారు పుట్టాలండి, ఆ మనసు కలగాలి, కట్టుకోవాలి, నువ్వు కట్టుకోవాలి. నువ్వెంతైతే ఉత్సాహంగా ప్రార్థన చేస్తావో ఆయన ఉత్సాహంగా అంత కార్యం నీ పట్ల చేస్తాడు. ఆమేన్. ప్రార్థనకు వచ్చే విజయాలు అసామాన్యమైనవి. నీకు ఏది అసాధ్యం అనుకుంటావో ఆ అసాధ్యమైనదంతా కూడా సాధ్యం చేస్తాడు. మామూలు కాదండి ప్రార్థనకు వచ్చే విజయాలు చాలా గొప్పవి. నీ ఇంటి వారు, నీ బంధువులు, నీ స్నేహితులు, హే ఈడు ఈడి విషయంలో అదేం జరుగుద్దిరా, ఈడి విషయంలో అదేం జరుగుద్దిరా అని భావించవచ్చు. కానీ నీ విషయంలో అది జరిగిస్తాడు, జరిగిస్తాడు. అలాంటి కార్యము నీ జీవితంలో జరిగించు సమర్థుడై ఉన్నాడు ఆయన.